అన్న, మన మాస్టర్ గారి ఇల్లు ఇదేనా?
తమ్ముడు ఇదే? అవునా?
మన తెలుగు మాస్టర్ ఉన్నారు కదా.
అప్పుడు మనకి చిన్నప్పుడు చదివి చెప్పిన ఆయన. తమ్ముడు ఇప్పుడు సారీలు సొంతమేనా ఇది?
అన్న సొంతమే.
పిల్లగాళ్ళు ఎంతమంది?
ఏమో మరి అన్ని అడిగి తెలుసుకుందాం అన్న.
ఏ ధర్మరాజు, ఆయన చదువు వల్ల మనం ఇవాళ నేను ఇంత ఈ స్థాయికి ఉన్నాం.
ఈ స్థాయి ఉన్నాం.
సారీలు ఇది ఏం మరి ఒకసారి కేకేద్దాం.
ఇదా మాస్టర్ గారు, మాస్టర్ గారు
సార్ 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 నమస్కారం సార్, మీ శిష్యులు మేము.
నమస్కారం నమస్కారం.
బాగున్నారా సార్?
బాగున్నాను.
నా పేరు షేక్ జాన్ సైదా.
అవునా?
అవును సార్.
నా పేరు సాంబయ్య సార్, మీ శిష్యుల్ని.
ఓహో, మా శిష్యులు.
గుర్తుపట్టారా sir?
Very good, very good.
గుర్తుపట్టారా sir?
గుర్తుపెట్టాం. బాగుందా?
బాగున్నా సార్, బాగున్నా సార్.
బాగుందా? ఓకే, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
తమరు కూర్చోండి సార్, కూర్చోండి సార్.
చాలా కాలం మిమ్మల్ని చూసి అప్పుడెప్పుడో రిటైర్ అయ్యే 12 సంవత్సరాలు.
అవును సార్, అవును సార్,
అవును సార్,
అవును సార్, బాగున్నారు.
పిల్లలు బాగున్నారా? మనవాళ్ళు మనవరాలు పిల్లలు బాగున్నారు?
అందరు బాగున్నారు.
బాగున్నారు సార్, అందరూ బాగున్నారు sir.
మనవాళ్ళు మనవాళ్ళు. Very good.
Sambaiah sir,
నాకైతే ఎంత సంతోషంగా ఉందంటే,
సార్ ఇతను గుర్తుపట్టారు సార్, సాంబయ్య. నా పేరు షేక్ జాన్ సైదా, గుర్తుందా సార్?
గుర్తుంది గుర్తుంది గుర్తుంది.
సార్
అప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి.
అవును సార్.
అవునా
అబ్బా, చాలా సంతోషం.
సార్?
బాగానే గుర్తుపెట్టుకున్నారే.
సార్ ఇక్కడికి వచ్చినాం సార్, ఇంక
ఇక్కడ అడిగినా సార్, ఇదని చెప్పారు సార్.
తమను కలిసిపోదామని వచ్చినాం సార్.
తమరు కలిసి
చాలా అయింది కదా సార్ చూడక.
ఓకే ఓకే
మీ ఆశీర్వాదం తీసుకోవాలని వచ్చాం sir.
Okay okay okay. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది.
సంతోషం సార్.
ఎందుకంటే ఇన్నాళ్ళు మీరు గురువుని గుర్తుపెట్టుకున్నందుకు, అది ఇప్పుడు ఇప్పట్లో ఎవరు గుర్తుపెట్టుకుంటారయ్యా?
అవును సార్.
మీరు ఆ చదువు చెప్పబెట్టి మేము ఇవాళ ఎంత చూడమైనా సార్.
సంతోషం సంతోషం. నాకైతే చాలా సంతోషంగా ఉంది, నాకైతే బాగుంది.
సార్
సార్
ఏం చేస్తున్నావా?
నేను చిన్నప్పటి జాబ్ చేస్తున్నా, ప్రైవేట్ జాబ్.
ప్రైవేట్ జాబ్ చేస్తున్నావా? ఎంత చదువుకున్నావా?
డిగ్రీ అయిపోయింది సార్ నాది అప్పట్లోనే.
అవునా?
10th మీరు చెప్పారు సార్ మాకు.
10th వరకు చెప్పినా గుర్తుంది.
తెలుగు చెప్పారు సార్ నాకు, తెలుగు చెప్పినారు.
అవునా?
అవును సార్,
ఓకే, నువ్వు ఎంత చదువుకున్నావా?
నేను తమరి కాడ 10th వరకు చదువుకున్నా సార్, ఇంకంతవరకే నేను చదువుకోలేదు సార్.
ఓకే ఓకే. నువ్వేం చేస్తున్నావా?
నేను ఇప్పుడు వ్యాపారాలు చేసుకుంటున్నా సార్.
అవునా? అవును, వ్యాపారమే. ఏ జాబులు ఏడ దొరుకుతున్నాయి, వ్యాపారం చేసుకుంటే మంచిది.
అవును సార్.
నాకు తెలుగు అంటే చాలా ఇష్టం అయ్యా. ఎందుకంటే మన మాతృభాష, మన కన్నతల్లి భాష, మనం మాట్లాడుకునే భాష, తరాల నుంచి వచ్చే భాష.
సార్ అవును అవును సార్, అవును సార్, సార్
నాకు తెలుగు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు కూడా నా ఇంట్లో లైబ్రరీ ఉంది, నేను చదువుతుంటా.
అవును.
పిల్లలు ఏం చదువుతున్నా?
వాళ్ళు ఒకళ్ళు ఇంటరు, ఒకళ్ళు 10th చదువుతారు.
తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా?
English medium sir.
అయ్యో, ఇది మన భాష కాదు కదా, అది పరాయి భాష కదా.
కరెక్టే సార్.
ఇప్పుడు మీ నాన్న మీ అమ్మ తెలుగు మాట్లాడతారు, ఆయన అక్కడ ఇంగ్లీష్ మాట్లాడొస్తాడు, అది అర్థం కాదు, ఇది అర్థం కాదు.
అవును సార్.
ఇప్పుడు మీ వాడు తెలుగు మంచిగా మాట్లాడతాడా?
ఇక అట్లెట్లా మాట్లాడతాడు, ఎక్కువ ఇంగ్లీష్లో మాట్లాడతాడు.
తెలుగు రాస్తాడా?
తెలుగు రాయటం రాదు సార్, ఇంగ్లీష్లో రాస్తున్నారు సార్.
తెలుగు అంటే ఎంత తీయదో తెలుసా?
అవును సార్.
తెలుగు అంటే కమ్మని పాట లాంటిది. మీ పిల్లలు ఏం చదువుతారా?
నా పిల్లగాళ్ళు జాబ్ చేస్తున్నారు సార్. తెలుగు మీడియం చదివించాను సార్.
తెలుగు మీడియమే, ఇంగ్లీష్ మీడియం జోలికి పోలే.
మా ఇంగ్లీష్ మీడియం చదివిద్దామన్నారు సార్. నేను చదివిందని చెప్పింది సార్.
సంతోషం సంతోషం.
తెలుగు మీడియం చదివించిన మా ఇంటి పక్కన వాళ్ళు ఇంగ్లీష్ మీడియం పంపించారు సార్. వాళ్ళకి జాబులు రాలేదు సార్. నా కొడుక్కి బిడ్డకి గవర్నమెంట్ జాబులు వచ్చినాయి సార్ తెలుగు మీడియం వల్ల.
ఓకే ఓకే. అంటే తెలుగు మీడియం తక్కువనేం కాదు, తెలుగు మీడియంలో సర్వస్వ విజ్ఞానం ఉంది. తెలుగు మీడియం మహామహా మేధావులు, మహామహా గ్రంథాలు తెలుగులో ఉన్నాయి.
అవును సార్, అవును సార్,
అందుకనే తెలుగు తేజం వర్ధిల్లాలి అంటారు, తెలుగుదనం వర్ధిల్లాలి అంటారు.
అవును సార్.
తెలుగు గడ్డ అంటే చాలా గొప్ప గడ్డ, ఎంతో వీరులు పోరాటం చేసిన గడ్డ, ఎంతో మహామహా కవులు పుట్టిన గడ్డ ఇది.
అవును సార్.
మంచి పని చేసినావు నువ్వు.
నేను అందుకే తెలుగు చదివించాను సార్. నా పిల్లగాళ్ళకు మంచిగా హ్యాపీగా తెలుగు మీడియం చదివించినందుకు నా కొడుకులకి నా బిడ్డకి జాబ్ వచ్చింది, గవర్నమెంట్ జాబ్ చేసుకుంటారు సార్.
ఓకే, మీ మనవాళ్ళు మనవరాళ్ళని కూడా తెలుగే చదివియా.
నేను వాళ్ళు కూడా అదే చదివిస్తాను సార్.
ఈ తెలుగుని వదిలిపెట్టొద్దు ఇక.
నా మనవాళ్ళు, నా మనవడు సార్, ఇప్పుడు నా మనవడు కూడా తెలుగు మీడియం పంపిస్తున్నారు సార్.
నీ పేరు జాన్సైదే కదా?
అవును సార్.
జాన్సైదా. ఇప్పుడు తెలుగులో స్పష్టంగా రాయటము, స్పష్టంగా చదవటం వస్తే అంతకంటే గొప్ప ఏం లేదు.
అవును సార్.
చాలామంది తెలుగు రాయలేరు, తెలుగు కూడా చదవలేరు.
అవును సార్.
నువ్వైనా మరి ఇప్పుడు తెలుగు చదివించరాదు పిల్లలకి?
నా మనవాళ్ళకి చెత్తది సార్.
నేను ఎందుకంటున్నానంటే తెలుగు ఆప్షన్లో పెట్టుకొని కలెక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవును సార్.
మరి కలెక్టర్ కావటానికి తెలుగు సరిపోతుంది కదా, తెలుగు ఎందుకు వెనకేసుకోవాలి?
అందుకోసం సార్ నా మనవాళ్ళకి నా మనవరాళ్ళకు తెలుగు స్కూల్లో నేను పంపిస్తాను sir.
Very good, very good, మంచి పని చేయి. నీ పిల్లలు మళ్ళీ వాళ్ళ పిల్లలు కూడా చెప్తున్నా వాళ్ళు ఎప్పుడు తెలుగు చదువుకో, చాలా మంది మహా మహా గ్రంథాలు ఉన్నాయి, Telugu చదువుకుంటే చాలా తెలివి వస్తుంది, ఇంగ్లీష్ కంటే తక్కువేం కాదు,
Okay sir. Okay sir.
అవును సార్,
తెలుగు వర్ధిల్లాలి, తెలుగు తేజం వర్ధిల్లాలి, తెలుగు గడ్డ వర్ధిల్లాలి,
అవును సార్,
అవును సార్.
తెలుగు భాష వర్ధిల్లాలి.
అవును సార్,
ఈ నినాదం మన మైండ్లో ఎప్పుడు ఉండాలా, ఎప్పుడు ఉండాలా.
అవును సార్,
అవును సార్.
అర్థమైందా?
అవును సార్.
ఇంకా ఎలా?
మీరు మిమ్మల్ని చూస్తుంటే మాకు ఆనందం మామూలు లేదు సార్.
నాకు బాగా ఆనందం ఉంది ఇప్పుడు, నాకు బాగా ఆనందం ఉంది.
అసలు నాకు ఎంతో సంతోషం ఉంది సార్. యాడికి బజారు పైన మొత్తం ఇంగ్లీష్ హిందీ మాట్లాడటం తప్ప ఇంత స్పష్టంగా తెలుగు మాట్లాడే లోపట్టలేదు సార్.
అవును అవును,
నాకైతే అది హ్యాపీగా ఉంది sir.
Sambaiah,
Okay okay.
Sir sir
Sambaiah, ఈ సందర్భంగా మన మాస్టర్ గారికి చిన్న సత్కారం చేయాలనిపిస్తుంది.
వద్దులే, వద్దు వద్దు.
లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్, మాకు ఇదే ఆనందం సార్.
మీరు రావడమే నాకు పెద్ద సత్కారం. లే, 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 లే.
చిన్న సత్కారం పోదామని కోరుకుంటున్నాం సార్.
అవును, చెప్పండి.
రెండు విషయాలు చెప్తా. సాంబయ్య ఏమో ఆయన తెలుగు చదివిండు, కొడుకు బిడ్డను తెలుగు చదివిస్తుండు, జాబు సంపాదించిండు, మనల్ని కూడా తెలుగు చదివిస్తుండు.
అవును,
అదే పెద్ద సత్కారం.
అయితే మళ్ళీ సార్.
నువ్వేమన్నావు? నా మనవాళ్ళని తెలుగు చదివిస్తా అన్నావు, అదే పెద్ద సత్కారం.
ఒకటి సార్, నా మనవడిని ఏ రాయమన్నారు సార్ మా కొడుకు.
లేదు లేదు సార్.
ఏ అంటే పలక తీసి అవతల విసిరేసిండు సార్. అయ్యా నువ్వు ఆ రాయమని నేను చెప్పాను సార్ మనవాడికి, అది మంచిగా రాస్తుండు సార్.
ఓకే, ఎంత అందంగా ఉంటాయి తెలుగు అక్షరాలు, ఎంత ముద్దుగా ఉంటాయి, అది పలకటం ఎంత బాగుంటుంది.
అవును సార్. సార్
అమ్మా
అంతే.
మాస్టర్ గారు
అవును సార్,
అమ్మ అనే పదంలో ఎంత కమ్మదనం ఉంది. తెలుగు పదం అది,
అంతే సార్.
తీయలాంటి భాష అమ్మ భాష సార్.
అమ్మ భాష. అవును.
నాకు ఒకటి గుర్తుంది సార్, చిన్నప్పుడు మీరు చెప్పింది గుర్తుంది.
అదే చెప్పే.
తెలుగు భాషని ఇంప్రూవ్ చేసినటువంటి గిడుగు రామ్మూర్తి గారి వారి గురించి నాకు చెప్పారు సార్. గిడుగు రామ్మూర్తి గారు
అవునవును,
మీరు అప్పట్లో చెప్పారు.
సార్, అది నాకు
మహానుభావులు, పెద్ద
అవును సార్,
గుర్తుంది సార్.
పెద్ద మహానుభావులు.
అది నాకు చెప్పారు సార్, మీరు
అవును సార్,
బాగా గుర్తుంచుకున్నావు.
అవును సార్.
గుర్తుంది సార్.
నాకు నేను ఇప్పటికి కూడా, నేను రిటైర్ అయ్యి 12 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి కూడా తెలుగు పుస్తకం చదువుతా.
అవును సార్,
నా బెడ్ మీద పక్కన తెలుగు ఒక బుక్ ఉంటుంది, ఒక నవల కానీ, ఒక కథ కానీ, ఒక కవిత కానీ, ఏదో ఒకటి చదువుకోనే పండుకుంటా.
అవును.
చదవంది పండుకోను.
అంతేగా సార్.
మీరు కూడా తెలుగును చదవాలా.
అలాగే సార్.
దానిచేదా ఇప్పటికైనా తెలుగుని ప్రేమించు, తెలుగుని గౌరవించు, తెలుగుని స్టడీ చేయి, తెలుగులో తీయదనాన్ని రుచి చూడు.
సార్ తప్పకుండా సార్. Okay sir.
మీరు ఆ రోజు చెప్పింది మాకు ఈ రోజు గుర్తున్నాయి సార్, జ్ఞాపకాలు ఉన్నాయి సార్. మాది కొంచెం ఒక
సత్కారం చేయాలనుకుంటున్నాను సార్.
వద్దులే,
లేదు సార్,
సత్కారం కొద్ది సార్.
మీరు రావడమే నాకు సత్కారం.
లేదు సార్, లేదు సార్, మీరేం
సార్ మీరు ఏమనుకోవద్దు సార్, ఏమనుకోవద్దు సార్.
అవునా?
మళ్ళీ ఇంత పుణ్యం మాకు దొరుకుద్దా సార్?
అదే అదే, మీరు ఎంతగానో బతిలాడుతుంటే మరి. రైట్, చాలా సంతోషంగా ఉంది.
మా గురువులు సార్ మీరు.
Okay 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 వద్దు, వద్దు.
మా గురువులు సార్.
తెలుగు తేజ వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి తెలుగు
తెలుగులో మాట్లాడదాం.
తెలుగు భాష మాట్లాడతాం భాష.
జాతి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఓకే, రైట్ రైట్.
వస్తా సార్,
సంతోషంగా పోయిరండి, సంతోషంగా పోయిరండి.
వస్తాం సార్ ఇక.
ఓకే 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 ఓకే, చాలా సంతోషం, చాలా సంతోషం.
సంతోషం సార్, వస్తాం సార్.
ఓకే.